ఎంత వాళ్ళు చెప్పిండు ముసుకమ్మాయితో ఎందుకు దెబ్బలు కొట్టించినావు?
నేను నేనేం చెప్తారా అవ్వ, నేను పెళ్లి చేద్దామని నేను అనుకున్నా కానీ నేనేం చెప్తా బిడ్డ నీకు?
నువ్వు తప్ప ఎవరు చెప్పారమ్మా?
నేను నేను చెప్పలేదు అయ్యా, నేను చెప్పలేదురా. మరి గిరిసార్ గిట్ట చెప్పిండు బిడ్డ, నాకు తెలియదు.
ఏమైంది గిరిసార్ పిలిపి?
అది కూడా వస్తుంది గిరిసార్, అడుగు.
అదే గిరిసార్ ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి గిరిసార్. ఇట్లా మేము రండి.
ఏమైంది? అద్దాలు అయితే పెట్టుకో ఫస్ట్. అద్దాలు గాడ పెట్టిన ఎందుకే? ఏమైంది?
మొత్తం అయితే దెబ్బలు కొట్టించినావా గిరిసార్? మొత్తం అయితే దెబ్బలు కొట్టించినావా గిరిసార్? నాకు ముసుకమ్మాయితో ఆ వచ్చి కొట్టుపోయింది.
నేనేమన్నా? ఎందుకు వచ్చిందా? ఎందుకు నేనెందుకు కొట్టింది?
ఇంకొక ఆమె మహేష్ అని మొన్న రాలే, ఆమె సంబంధం చూస్తున్నామంట, గట్టి మొత్తం ఇంకో సంబంధం చూస్తున్నా.
అవు అవునా, నిజమే కదా మరి.
ఆ ఇద్దరు సంబంధం చూస్తే మన నాగతి ఏమయ్యా, అంత పాత దాన్ని నేను ముసుకమ్మాయిని నన్ను మర్చిపోయి వాళ్ళ ఇద్దరిని చేసుకుంటావా అని కొట్టి ఉడికింది.
అవును శ్రీకాంత్, ఇప్పుడు అమ్మాయి వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయొచ్చు కదా.
ఆమె చాలా బాధపడి గోడ గోడ చేసి కొట్టి వెళ్ళిపోయింది.
ఏమన్నది
నువ్వు మహేష్ అన్న సింగర్
మరి? ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయి ముసుగు అమ్మాయిని చేసుకుంటే అయిపోతుంది కదా శ్రీకాంత్, మరి ఎందుకు ఇంకో అమ్మాయిని సంబంధం చూస్తున్నావు? ఇప్పుడు అమ్మ చూసిందంటే మళ్ళీ అక్కడ మహేష్ అన్న చూసే ఆమె మరి చూసిందేమో, వీడియో గిట్ట చూసిందో ఏం పాడో. ఆ ఆమె వీడియో గిట్ట చూసిందంటనా? ఏమన్నది?
నువ్వు అంట ఇద్దరు రెండు సంబంధాలు మాట్లాడినావంట, ఇద్దరిదైనా చేసుకుంటావా అని అన్నావంట. ఏం సంగతి, నన్ను చేసుకోవా అంత పాత కానీ నువ్వు నన్ను ఇచ్చి ఇద్దరిని చేసుకుంటా అంటావు, వాళ్ళకి ఇట్లా మాట ఇచ్చినావు ఆ అట్లా అని ఇట్లా వచ్చి గుద్ది గుద్ది అంటూ ఉట్టింది అట్లా.
ఆ అన్నదా అని ఏమన్నది?
నేను నమస్తే పెట్టి గుద్ది గుద్ది అంటూ ఉట్టింది అట్లా. నేను నమస్తే పెట్టిన.
కాదు, నేను మాట్లాడితే కానీ నువ్వేం బాధపడకు, ఏం టెన్షన్ పడకు. మరి ఏ అమ్మాయి కావాలి నీకు ఆఖరికి? మరి ముసుగు అమ్మాయిని చేసుకుంటావా, ఆ అమ్మాయిని చేసుకుంటావా, ఎవరు చేసుకుంటావు?
ఈ మహేష్ అన్న చూసిన సంబంధం అమ్మాయి కావాలి, గట్టి ముత్తమ్మ అక్క చేసుకున్న సంబంధం ఆ ముసుగు అమ్మాయి కూడా కావాలి. ఏమైతే ముగ్గురు కావాలి.
అరే కాదు, ఎట్లా పద్ధతి శ్రీకాంత్, ముగ్గురు చేసుకుంటారు ఎవరైనా?
ఏమైతే చేసుకుంటారు లేదా,
ఏయ్ నా ఇజ్జత పోతుంది, నేను పెళ్లి కూడా చేయ అట్లయితే.
ఏం కాదు ముగ్గురిని మాట్లాడి ముగ్గురిని చేసుకుంటా.
ఏయ్ ఇట్లా పద్ధతి కాదు, నేను పోతున్నాయా చల్ వద్దు, అట్లా ముగ్గురు పెళ్లి చేసుకోవద్దు, ఒకరినైనా ఒకరిని చేసుకొని మాట్లాడతా.
ఆ సరే ఒకదాన్ని చేసుకుంటే మంచిగా.
ఎవరు ఎవరు మాట్లాడా?
మహేష్ అన్న గట్టు ముత్తమ్మ అక్కడన్నా
మరి ఇప్పుడు ముసుగు అమ్మాయి నచ్చలేదా నీకు?
ముసుకమ్మాయి నచ్చింది, ముఖం చూడలే
చూడలేదా ఇంతవరకు?
చూడలే.
పెళ్ళైనాక చూస్తావా, ఇప్పుడు చూస్తావా?
ఒక్కసారి చూపాను అది ముసుకమ్మాయి ముఖం మీద దండం పెడతా. ఒక్కసారి చూపాను అది ముసుకమ్మాయి ముఖం మీద దండం పెడతా.
చెప్తుంది వచ్చినప్పుడు పిలిపించి చూపిస్తుంది, ముఖము చూపియమని చెప్తా.
ముఖం కూడా పిల్లలు చేసుకుంటారా?
చాలా
సరే
నేను పోయేసి వస్తా, మాట్లాడొస్తా. సరేనా, బాయ్.
బాయ్. సరే మరి హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
కలే మళ్ళీ.
నేను శ్రీకాంత్.